Hi friends, welcome to my channel. ఇక దత్తత కార్యక్రమంలో భాగంగా అన్నీ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక పంతులు గారు అయితే అంటూ ఉంటారు, అమ్మ అంతా అయిపోయింది, ఇక వసుధ చారుకేశవ చేతుల్లో మీ చెయ్యి పెట్టి పాలు పోస్తే ఇక ఈ కార్యక్రమం ముగుస్తుంది అని అయితే చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి చేతిని ఇక వాళ్ళ చేతిలో పెట్టబోతూ ఉండగా ఇక అప్పుడే లక్ష్మి అయితే పీటల మీద నుంచి లేచిపోతుంది. ఇక లెగిసి నాకు ఈ దత్తత కార్యక్రమం ఇష్టం లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయి అలా చూస్తుంటే పద్మాక్షి, సహస్ర, అంబిక మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక లక్ష్మి అయితే జరిగిన దాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అంబిక దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను దత్తత కార్యక్రమం ఆపేస్తే మీరు ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారా అని లక్ష్మి అడుగుతుంది. దానికి అంబిక అయితే నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను ఈ దత్తత ఆపేస్తే అని చెప్పడంతో లక్ష్మి అయితే ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తుంది. ఇక తరువాత విహారి తన గదిలో ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అక్కడికి వెళ్ళి అంటూ ఉంటుంది, విహారి గారు మీ నాన్న కోరిక మీరే నెరవేర్చాలి, ఎలాగైనా సరే అంబిక అమ్మగారిని పెళ్లికి ఒప్పించండి అని లక్ష్మి చెప్పడంతో విహారి అయితే అంబిక దగ్గరికి వెళ్ళి, అత్త నువ్వు గనక ఈ పెళ్లికి ఒప్పుకుంటే నేను కంపెనీలో నిన్ను కంపెనీకి హెడ్ చేస్తాను, నీకు ఏ పోస్ట్ కావాలంటే నేను ఆ పోస్ట్ని నీకు ఇస్తాను, మొత్తం కంపెనీ నేను నీ చేతుల్లో పెడతాను అని విహారీ చెప్తాడు. ఇక ఆ మాటలకి అంబిక సరే నేను పెళ్లి చేసుకుంటాను అని అయితే అంటుంది. ఇక అలా చెప్పి అక్కడి నుంచి అంబిక వెళ్ళబోతూ ఉంటే లక్ష్మి అయితే అంబిక వెనకే వెళ్ళి, అమ్మగారు మీరు పెళ్లికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు అంబిక అంటూ ఉంటుంది, నేను పెళ్లికి ఒప్పుకున్నాను అంతే, పెళ్లి మాత్రం చేసుకోను అని అంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి అయితే అంటుంది, మీరు గనక ఈ పెళ్లిని చేసుకుంటే నా పేరు మీద ఉన్న 200 ఎకరాలు నేను మీకు రాసిచ్చేస్తాను అని అయితే అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఆ మాటలు విన్న అంబిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు అంబిక పెళ్లి చేసుకుంటుందా లేదా మళ్ళీ ఏమైనా కుట్రలు చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.